హాయ్ అండి అందరికీ, welcome back to Sonu Chotu cookings and vlogs. ఈరోజు సండే రోజు వెజ్ పలావ్ చేసిన, ఫస్ట్ టైం చేసిన వెజ్ పలావ్ సూపర్ టేస్ట్ ఉన్నది. దీనికి కాంబినేషన్ సాంబార్ చేసిన, నెక్స్ట్ వీడియో వస్తుంది. ఈ వీడియో అయితే ఫుల్ వీడియో చూడండి, స్కిప్ చేయకుండా. పలావ్ చేసే ముందు అయితే బియ్యం నానబెట్టుకోవాలి. ఇంట్లో వండుకునే రైస్ తోటి కేజీ బియ్యం తోటి అయితే పలావ్ చేస్తున్నాను. అవి నానబెట్టిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ప్రిపేర్ చేసుకోవాలి. స్టవ్ మీద ఒక గిన్నె పెట్టి, మందపాటి గిన్నె వెడల్పు పెట్టి, అందులో ఒక 2 పావుల ఆయిల్, ఒక చెంచాడు నెయ్యి వేసి మసాలా దినుసులు వేసుకోవాలి. జీలకర్ర, సోంపు వేయాలి. ఆ తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్స్ వేయాలి. వేసిన తర్వాత అవి ఫ్రై అయిన తర్వాత బీట్రూట్ ముక్కలు వేసుకోవాలి, క్యారెట్ ముక్కలు వేసుకోవాలి. వేసుకొని కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక 5 నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. 5 నిమిషాల తర్వాత ఉడికినాయి. ఆ తర్వాత టమాటా వేసుకోవాలి. ఒక టమాటా పొడుగు కట్ చేసి వేసుకోవాలి. పుదీనా, కొత్తిమీర, కరివేపాకు ఇవి వేసి కలుపుకున్న తర్వాత సాల్ట్ వేసుకోవాలి, ఇవి కూరగాయ ముక్కలు ఉడకడానికి. ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలుపుకోవాలి. కలుపుకొని మరో 5 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఆ తర్వాత పసుపు, చెంచాడు కారం, చెంచాడు ధనియాల పొడి, మిల్ మిల్కరు వేడి నీళ్ళల్లో ఒక 5-10 నిమిషాలు వేడి నీళ్ళలో తీసి వాటర్ పిండి అయితే ఇందులో వేసుకోవాలి. ఒక కప్పు మిల్ మిల్కరు వేసి ఇవన్నీ వేసి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత వాటర్ వేసుకోవాలి ఎసరు కోసం. కేజీకి ఈ గ్లాస్తో 2.5 గ్లాసుల బియ్యం అయితే తీసుకున్నాను. మొత్తం కేజీ 2.5 గ్లాసుల బియ్యంకి 5 గ్లాసుల వాటర్ వేయాలి. ఆ వాటర్ వేసిన తర్వాత తగినంత సాల్ట్ వేసుకొని ఎసరు వచ్చే వరకు మూత పెట్టుకోవాలి. ఎసరు వచ్చిన తర్వాత నానబెట్టిన బియ్యం వేసుకోవాలి. బియ్యం వేసుకొని కలుపుకొని ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో ఒకసారి అయితే 2-3 సార్లు అయితే తీసి కలుపుకోవాలి ఉడికేంత వరకు. చూడండి, ఇప్పుడైతే కొంచెం అయితే ఉడుకుతుంది. కొంచెం అయితే వాటర్ ఉన్నాయి. ఈ వాటర్ పోయేంతసేపు ఒక మరో 5 నిమిషాలు అయితే మూత పెట్టి ఉడికించుకోవాలి. ఆ తర్వాత దమ్ముకేసుకోవాలన్నమాట. ఈ మూత పెట్టి మీద ఒక బరువు పెట్టుకుంటే దమ్ముకు అవుతుంది, మంచిగా రైస్ ఉడుకుతుంది.
5 నిమిషాల తర్వాత స్టవ్ బంద్ చేసుకోవడమే.